జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు. రాత్రి రాత్రి దొంగ జీవోలు ఇచ్చేసి మీలాంటి దౌర్జన్యకారులు, మీకు ఒత్తాసు పలికేటువంటి భూ కబ్జాదారులు ఇచ్చేసేదానికే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇక్కడ చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఉండేది. చట్టపరంగా న్యాయబద్ధంగా ఏవైతే విధానాలు అనుసరించాలో అవి అనుసరించిన తర్వాతే ప్రతి ఒక్కటి కూడా జరుగుతుంది. మీలాగా దోచుకోవటం దాచుకోవటం కాదు. 71 ఎకరాల 2 సెంట్లు ఉన్నటువంటి భూమికి అనాది కాలం నుంచి వస్తున్నటువంటి లీజ్ ఎంతో తెలుసా? తెలుసా మీకు అసలు? 2.5 లక్ష. అయితే చట్టం విధి విధానాలు తెలియనటువంటి గోవర్ధన్ రెడ్డి గారికి చెప్తున్నా, నువ్వు ఎట్ట మంత్రి అయ్యావు నాకు తెలీదు. అంతేలే, దొంగలకి, నోరు పారేసుకునే వాళ్ళకి, భాష సరిగా రానటువంటి వాళ్ళకి గత ప్రభుత్వంలో మంత్రులు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీకు చట్టాల గురించి తెలియదు. చట్టం ఒకటి ఉంది. ల్యాండ్ అక్విజిషన్ చేస్తే, ఇన్స్టిట్యూషన్ సంబంధించిన దేనికి సంబంధించి అక్విజిషన్ చేస్తే, మతపరమైన ఏదైనా ఇన్స్టిట్యూషన్, దర్గా ఉన్నా, ఈద్గా ఉన్నా, మసీద్ ఉన్నా అక్విజిషన్ చేయరు. ఇన్స్టిట్యూషన్ సంబంధించి జామియా ఇస్లామియాకి సంబంధించినటువంటి ప్రాపర్టీ ప్రజా ప్రయోజనాల రీత్యా అవసరపడింది. 60 రోజుల ముందు మీకు నోటిఫికేషన్ ఇచ్చారు. మీరేమన్నా మీరు మనసు మారి మీరు మంచి ఆలోచనకు వచ్చి ముస్లిం సమాజానికి నిజంగా మనం న్యాయం చేయాలా అనే ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులైతే ఒక మంచి సలహా ఇవ్వండి. ఇంత ప్రాపర్టీ తీసుకున్నారు సార్, దీనికి నా రెండు మామూలుగా అయితే 1:2 ఇస్తారు. ఏదైనా రోడ్ వైండింగ్లో స్థలం పోతే పట్టాదారికి ఒక 100 రూపాయలు ఉంటే 200గా ఇచ్చి 300 కలిపి ఇచ్చి ప్రభుత్వం తీసుకోవాలా. అది చట్టం. ఆ చట్టము అందరికీ తెలుసు. సగటున ఉండేటువంటి భారతీయులకు కానీ AndhraPradesh రాష్ట్రంలో ప్రతి ప్రజలకు తెలుసు, ఒక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళకి తప్ప. అంటే సగటున ఉండేటువంటి ప్రతి మానవుడికి అవగాహన ఉన్న ప్రతి ప్రజలకు తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్ప. అయితే అది కాదండి, ముస్లిం జాతి ఉన్నతి కోసం ఇంకా మెరుగ్గా ఇవ్వాలి, ఇంకా ఇలా ఇది తీసుకున్న తర్వాత ఇంకా బెటర్గా ఇవ్వండి అని చెప్పేసి మీరు సలహాలు ఇవ్వండి. మీ రిక్వెస్ట్ తీసుకుంటారు. ప్రజలకు ఉపయోగకరంగా ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వం దాన్ని అనుసరించి పోతుంది. అలా కాకుండా ధర్నాలు చేస్తాం, దౌర్జన్యాలు చేస్తాం, లేనిపోయిన అపవాదులు పెడతాం, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాం, దొంగల్లాగా దొరబడతాం, ఏది రౌడీయిజం చేస్తామని అంటే ఇక్కడ కుదరదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉండేది ఈడ. అలాంటి ఆలోచన ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ చెల్లవు నూకలు. కాబట్టి నేనేమంటానంటే, ల్యాండ్ అక్విజిషన్ చేసేటప్పుడు ఒక సమయం గడువు ఉంది, 17వ తేదీ దాకా. మళ్ళీ మీరేదైనా ప్రజలకి, ఆ సమాజం, ముస్లిం సమాజానికి మీరు ఏదైనా చేయాలి, మీరు పెద్ద ఆలోచన విధానం ఉండేటువంటి వ్యక్తులైతే మీరు ఖచ్చితంగా ప్రభుత్వానికి విన్నవించండి, కలెక్టర్ గారికి చెప్పండి.
గత ప్రభుత్వంలో నువ్వు మంత్రిగా ఉన్నావు. ఈరోజు వక్ఫ్ ఆస్తి గురించి, అసలు వక్ఫ్ విధానం గురించి ఎవరికైనా తెలుసా? వక్ఫ్ విధానం గురించి, వక్ఫ్ బోర్డుకి వచ్చినటువంటి కార్యాచరణ ఏంటి, వాళ్ళ విధి విధానాలు ఏంటి, ఏ విధంగా అనుసరిస్తారు, మీలో ఎవరికైనా తెలుసా? తెలియదు. రాజకీయం చేయాలా? ప్రజలు మమ్మల్ని తిరస్కరించారు, తూ అని ఉమ్మేశారు, వాళ్ళకి ఏదో విధంగా తప్పుదోవ పట్టించే చేయాలా? ఇదే మీరు చేసే పని. ముస్లిం మైనార్టీ సామాజిక వర్గానికి న్యాయం చేసే కాదు, మీరు దాన్ని ఏ విధంగా రాజకీయం వాడుకోవాలనే యొక్క తపన తప్పితే వేరే ఆలోచన లేదు. కాబట్టి ఇకెక్కడ భూ కబ్జాదారులు కానీ అలాగే వేరే వాళ్ళకి ఒక దారాదత్తం చేసే విధంగా చేయట్లా. ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి విధి విధానాలు ఏంటి, వాటిని అనుసరించి పోతుందే తప్ప ఎక్కడ కూడా ఇంచు ఎకరాలు వద్దు, ఇంచు భూమి కూడా అన్యాక్రాంతం అయ్యేదానికే అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ అబ్దుల్ అజీజ్ గారు ఒప్పుకోరని చెప్పి తెలియపరుస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఆలోచించండి. 2 సార్లు ప్రాతినిధ్యం వహించి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి, ఒకసారి మంత్రి చేసినటువంటి వ్యక్తి, మీ యొక్క నియోజకవర్గంలో వక్ఫ్ బోర్డు ఒక మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టే తన నాయకుల చేత వద్దు అనిపించే దౌర్భాగ్య పరిస్థితుల్లో సర్వేపల్లి నియోజకవర్గాన్ని అన్యాయం చేసే పరిస్థితుల్లో గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పి తెలియపరుస్తూ మళ్ళొక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రాబోయే రోజుల్లో, ఇంకా రాబోయే రోజుల్లో ముస్లిం జాతి ఉన్నతి కోసం వక్ఫ్ బోర్డు నుంచి అనేక మంచి మంచి సంస్కరణలు వస్తాయి. అది మొత్తం ప్రజలకి, ఆ సామాజిక వర్గానికి చెందే విధంగా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, కూటమి ప్రభుత్వం కానివ్వండి, ముఖ్యంగా చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు ఖచ్చితంగా పాటిస్తారని తెలియపరుస్తా ఉన్నాను.
నాకు.